Prajamedia టీవీకి స్వాగతం. ప్రతి ఒక్కరూ ప్రజామీడియా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వేదాంశి ప్రభావాదిత్య జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారి తరపున మల్లికార్జునరావు రిటైర్డ్ హెచ్డబ్ల్యూఓ పెద్దాసుపత్రి ఎదురుగా ఉచితంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం అరవై అరవై రెండు రోజులు కొనసాగుతుందని, ఇప్పటికీ ఇరవై ఐదు రోజులుగా కంటిన్యూగా చేశామని నిర్వాహకులు తెలియజేశారు. అసలే ఎండలు ఎక్కువగా కావడంతో ఉచితంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టడం అనేది చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా కొనసాగిస్తామని రిటైర్డ్ హెచ్డబ్ల్యూఎస్ రిటైర్డ్ ఆఫీసర్స్ తెలియజేశారు. సందర్భంగా ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం చాలా చక్కగా భారీగా స్పందన అనేది జరిగింది. అటుగా వెళ్తున్న ప్రతి ఒక్కరూ ఆటోలు, బైకులు మరియు వాహనాలన్నీ ఆపి పక్కన ఆపి మజ్జిగ తాగడం జరిగింది. ఈ మజ్జిగ తాగడం వల్ల కొంతవరకు ఎండ నుంచి ఉపశమనం జరిగినట్లు అవుతుందని పలువురు తెలియజేశారు. అదేవిధంగా ఉచితంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టిన మల్లికార్జునరావుకు పలువురు కృతజ్ఞతలు తెలియజేశారు.